హలో అండి, ఈరోజైతే మనం సురేష్ sarees కి వచ్చామండి. వీళ్ళ దగ్గర sarees అన్నీ చాలా చాలా సూపర్గా ఉంటాయి. అండ్ వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే వీళ్ళది కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. రీసెంట్గా ఒక 2-3 మంత్స్ బ్యాక్ నుంచి మనకైతే వీళ్ళు రీటైల్గా కూడా సేల్ చేయడం స్టార్ట్ చేశారు. మీరు బయట ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా వీళ్ళు ఇచ్చిన ప్రైసెస్లో అయితే మీకు ఎక్కడ దొరకవండి. అంటే హోల్సేల్ కాదండి, నేను చెప్పేది రీటైల్ ప్రైసెస్ చెప్తున్నాను. ఎందుకంటే వీళ్ళు హోల్సేల్ రేటే మనకి రీటైల్గా కూడా సేల్ చేస్తున్నారండి. sarees అయితే చాలా చాలా బాగుంటాయి. అసలు వీళ్ళ దగ్గర దొరికే కలెక్షన్ మార్కెట్లోకి రాకముందు ఫస్ట్ వీళ్ళ దగ్గరికి వస్తుందండి. వీళ్ళ దగ్గరకు వచ్చిన తర్వాత మార్కెట్లో వస్తుంది. అలాంటి కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర ఉంటుందండి. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే through online or offline purchase చేసుకోవచ్చండి. మీరు అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తున్నాను చూడండి. వీళ్ళది వచ్చేసి వివేకానంద నగర్లో ఉంటుంది షాపు. అండ్ మనకి ఈ షాప్లో వచ్చేసి మనకి డైలీ వేర్ sarees దగ్గర నుంచి పట్టు sarees వరకు అన్నీ కూడా ఉంటాయండి. వీళ్ళ దగ్గర స్పెషల్గా ఏంటంటే గద్వాల్ sarees చాలా స్పెషల్గా ఉంటాయండి. అండ్ అవే కాకుండా మనకి డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ sarees దాకా అన్నీ కూడా ఉంటాయి. సో ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. మనకి గిరి గారు sarees అన్నీ చూపిస్తారు. sarees అయితే చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, welcome to Suresh Saree Business. మన లొకేషన్ వచ్చేసి near DAV school and Vivekananda Nagar colony, Kukatpally, Hyderabad. ఈ కంప్లీట్ హోల్సేల్ షాప్ ఉంటుంది. అండ్ సింగిల్ saree కూడా మీకు అదే ప్రైస్కి ఎక్కడికైనా డెలివరీ అనేది ఆప్షన్ ఉంటుంది. అండ్ ఈరోజు కూడా మంచి 4 ఎక్స్క్లూజివ్ మోడల్స్ చూడబోతున్నామండి. మంచిగా సింగిల్ ఎడిక్షన్లో మంచి లెవెండర్ కలర్లో షిఫాన్స్ చూడబోతున్నాం. అండ్ డూపియానా తస్సర్, బాందిని చందేరి అండ్ మంచి చినాన్ క్రేప్ అనమాట. మంచి డిజైనర్ అండ్ పార్టీ వేరే చూడబోతున్నాం అనమాట. అది కూడా చాలా లీస్ట్ సేల్లో చూద్దాం. ఒకసారి మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఎక్స్క్లూజివ్ మోడల్ వచ్చేసి మంచి షిఫాన్ జార్జెట్ అండి. ఫాలింగ్ మెటీరియల్లో చాలా మంచి ఫ్యాబ్రిక్ అనమాట. విత్ ప్యూర్ సాటిన్ బార్డర్తో వచ్చేసి దీని స్పెషాలిటీ అంటే ఇది సింగిల్ ఎడిక్షనే ఉంటుంది, సింగిల్ కలరే ఉంటుంది. లెవెండర్ కలర్లో మీకు మినిమం 50 పీసెస్ అయితే ప్రతి డిజైన్లో అవైలబుల్ ఉన్నాయి ప్రెజెంట్ మన దగ్గర. ఈ ఫస్ట్ డిజైన్ వచ్చేసి మంచి మల్టీ మీనా ఫ్లోరల్ ప్రింట్స్ అండి, చాలా బాగుంది. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. దీంట్లోనే మనకి కలర్ ఆప్షన్ అనేది ఉండదండి. మీకు ఎన్ని పీసెస్ సింగిల్గా కావాలనుకున్నా మన దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి అనమాట. ఇలా గ్రూప్ ఆఫ్ కట్టడానికి చాలామంది అడుగుతుంటారు కదా, సో వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం మనం తెప్పించామన్నమాట. అండ్ చూసారు కదా, ఈ ప్యాటర్న్ వచ్చేసి ఈ టైప్ మీనా మ్యాటీ వర్క్ స్టైల్లో మీకు ప్రింట్ అనేది వస్తుందన్నమాట. ఫ్లోరల్ ప్రింట్, అది కూడా మల్టీ కలర్స్లో చాలా బాగుంటుంది లెవెండర్ కలర్ పైన. అండ్ అప్పర్ బార్డర్ కూడా దీనికి మంచి ప్యూర్ సాటిన్ బార్డర్ వస్తుంది. మీకు ఎలాంటి జరీ లేకుండా మంచి యాంటిక్ సిల్వర్ వీవింగ్తో మీకు సాటిన్ బార్డర్ అదే సెల్ఫ్ కలర్ పైన వచ్చేసి ఆల్ ఓవర్ కూడా ఇదే బ్యూటిఫుల్ ప్యాటర్న్ మీకు మంచి ఫ్లోరల్ డిజైన్స్తో కంటిన్యూ అవుతుందన్నమాట. అండ్ డౌన్ బార్డర్ కూడా సేమ్ మీకు యాజ్ టీజ్ అప్పర్ బార్డర్ లానే మంచి యాంటిక్ వీవింగ్తో మంచి సాటిన్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మంచి పళ్ళు అండి, ప్రింటెడ్ పళ్ళు. చూసారు కదా, చాలా క్లాసిక్గా చాలా బాగుంది ఈ కలర్ పైన. లెవెండర్ కలర్ తెలిసిందే కదా, చాలామంది రిక్వైర్మెంట్ చేస్తూ ఉంటారు ఇలా గ్రూప్ ఆఫ్ సింగిల్ కలర్ మ్యాచింగ్లో కడదామన్నట్టు. సో వాళ్ళ ఆ కస్టమర్ రిఫరెన్స్ ద్వారా మనం తెప్పించేసామన్నమాట. దీనికి బ్లౌజ్ కూడా మంచి అండర్ షాడో డిజిటల్ ప్రింట్స్లో మీకు వైట్ అండ్ లెవెండర్ కలర్ మిక్సింగ్లో మీకు ప్రింట్ అనేది ఉంటుంది, షేడెడ్ ప్రింట్. అండ్ దీనికి కూడా మన upper border and down border ఏదైతే వచ్చిందో హ్యాండ్స్కి బార్డర్ కూడా అదే మ్యాచింగ్కి తీసుకున్నామండి. ప్రెసెంట్ ఈ డిజైన్లో, ఈ ఫ్లోరల్ డిజైన్లో మనకి మినిమం 50 పీసెస్ అయితే ప్రెసెంట్ అవైలబుల్ ఉన్నాయండి. చాలా రీజనబుల్ కాస్ట్లో మన సురేష్ sarees మనకి డైరెక్ట్ 560 రేంజ్కే ఇస్తుందన్నమాట. ఈ 2 ప్లే షిఫాన్ జార్జెట్ మీకు ఈజీగా 1200 ఎబో ఉండే ఫ్యాబ్రిక్ హాఫ్ ఆఫ్ the రేట్కి 510 560 రేంజ్కి మనం సేల్ చేస్తున్నాము. అండ్ ఇందులో కూడా మనకి 10 కలర్స్ టు 15 కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇందులోనే ఇదొక ఫ్లోరల్ ప్రింట్ ఉంటుందన్నమాట, white colour floral print. As it is మనకి దీంట్లో కూడా 10 to 20 colours అయితే ప్రెసెంట్ స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి గ్రూప్ ఆఫ్ మీకు ఏదైనా కావాలనుకుంటే ఎంబడే కాంటాక్ట్ అయిపోండి. అండ్ ఇదొక ఫ్లోరల్ డిజైన్ అండి, మంచి ఫాగ్ ఫ్లోరల్ ప్రింట్ అంటారనమాట, చాలా బాగుంది. సేమ్ లెవెండర్ కలర్ పైన మీకు ఫ్లోరల్ ప్రింట్ అనేది మారుతూ ఉంటుంది. అండ్ సింగిల్ కలర్ ఉంటుందండి, కలర్స్ అనేది అవైలబుల్ ఉండవు ఇందులో. మీకు సింగిల్ కలర్లోనే క్వాంటిటీ కావాలన్నా మన దగ్గర ప్రెసెంట్ అవైలబుల్ ఉన్నాయి. డైరెక్ట్ ఆఫర్ రేట్ వచ్చేసి 560 రేంజ్ ఓన్లీ. సింగిల్ saree కూడా ఎక్కడికైనా డెలివరీ ఆప్షన్ ఉంటుంది. చూసారు కదా, ఈ 4 డిజైన్స్లో అయితే ప్రెసెంట్ మన స్టోర్లో అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి విజిట్ నియర్ బై ఉంటే కనుక విజిట్ అయిపోయి పర్చేజ్ చేసుకోండి, ఆర్ ఆన్లైన్ త్రూ ద్వారా వీడియో కాల్ చేసైనా మనం చేసుకోవచ్చు అనమాట. మినిమం 1250 ఉండే ఈ ప్రోడక్ట్ మనకి 560 రేంజ్కి సురేష్ sarees ఇస్తుందన్నమాట, సింగిల్ ఎడిక్షన్ ఆఫర్ కిందకి. అండ్ చూసారు కదా, ఏ ప్యాటర్న్ నచ్చినా మీరు ఎంబడే వాట్సాప్ చేసేసేయండి. మీకు 1 to 20 pieces దేంట్లో కావాలనుకున్న ప్రెసెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ రిక్వైర్మెంట్ ఉంటే ఎంబడే పర్చేజ్ చేసుకోండి. అండ్ మనం నెక్స్ట్ మోడల్కి వెళ్దాం. బ్యూటిఫుల్ ప్యాటర్న్ వచ్చేసి డూపియానా తస్సర్ అండి. చాలా మంచిగా బడ్జెట్ ఫ్రెండ్లీగా మనకు ఆఫర్ కిందకి 800 రేంజ్కి ఎక్స్క్లూజివ్ ప్రోడక్ట్ మనకి సురేష్ sarees ఇస్తుంది. డైరెక్ట్ హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. అండ్ చాలా మంచి క్రేజ్ ఉన్న ప్రోడక్ట్ అండి. మీరు కూడా చూసే ఉంటారు, మినిమం 1850 అబోనే ఉండే మోడల్ మనకి just half of the rate 800 రేంజ్కి డైరెక్ట్ వీవర్ రేట్ వస్తుందన్నమాట. ఒకసారి ఓపెన్ చేసి అయితే చూసేద్దాం. చాలా మంచి స్టిఫ్ మెటీరియల్ అండి. అఫీషియల్గా కట్టాలనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇట్లా జాబ్స్ ఇట్లా చేసే వాళ్ళకి మిడిల్ ఎండ్ నుంచి ఎవరైనా స్టిఫ్ మెటీరియల్ ఇష్టపడే వాళ్ళు అప్పర్ దాకా ఎవరైనా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ముందుగా మన కలర్ వచ్చేసి మంచి పీచ్ పింక్ అండి. బ్రైట్ పీచ్ పింక్కి మీకు కాంట్రాస్ట్ మెజంతా పింక్ షేడ్లో కాంట్రాస్ట్ అనేది వస్తుంది. అండ్ మీకు saree పైన కూడా మీకు బాందిని డాటెడ్ థ్రెడ్ బుటీస్ వస్తాయి అనమాట. సేమ్ సెల్ మనకి కాంట్రాస్ట్ ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్లో మీకు అట్రాక్షన్ లుక్ కోసం మనకి షార్ట్ ఇంచ్ బుటీస్ టైప్లో బాందిని టైప్లో థ్రెడ్ అనేది వస్తుందన్నమాట. అండ్ అప్పర్ బార్డర్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాలా మంచి నీట్ వీవింగ్ ఉంటుంది. బనారసి ఫ్లోరల్ వీవింగ్లోనే మీకు ఎగ్జాక్ట్గా కిందగా టెంపుల్ బార్డర్ వచ్చినట్టు వచ్చి మంచిగా సెల్ఫ్ కలర్ పింక్ కలర్ పైన ఈ గోల్డ్ జరీ వీవింగ్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ డౌన్ ఇంచ్ బార్డర్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, సేమ్ యాస్టీస్ మన ప్యాటర్న్ గుడ్ లుకింగ్ కోసం సేమ్ యాస్టీస్ సేమ్ ప్యాటర్న్ తీసుకున్నాం అనమాట వీవింగ్ డిజైన్లో అయితే. అండ్ ఆల్ ఓవర్ కూడా ఈ థ్రెడ్ వీవింగ్ అనేది చాలా అట్రాక్ట్ అవుతూ ఉంటుంది త్రూ అవుట్ saree. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, మంచి కాంట్రాస్ట్ మెజంతా పింక్ పైన ఈ పళ్ళు అనేది చాలా గ్రాండర్గా కనిపిస్తుంది, లైన్స్ పళ్ళు.
మంచి షార్ట్ ఇంచ్ లెంత్లో మన ప్యాటర్న్కి సెట్ అయ్యేటట్టు వచ్చిందనమాట. అండ్ బ్లౌజ్ అయితే ఇంకా చాలా బాగుందండి. మంచి లైన్స్ బ్లౌజ్ అనమాట. ఎగ్జాక్ట్ పళ్ళు షేడ్లో ఉంటుంది. అండ్ బార్డర్ కూడా మన శారీకి ఏదైతే బార్డర్ వచ్చిందో అప్ అండ్ డౌన్ సేమ్ అదే మనకి హ్యాండ్స్ బార్డర్ కూడా మ్యాచింగ్కి తీసుకున్నాం. చాలా మంచి లైట్ వెయిట్ కాన్సెప్ట్ అండి. ట్రావెలింగ్కి కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు మీరు. అండ్ పెట్టడానికైతే చాలా బల్క్లో సేల్ చేసాం. మీకు అలాంటి రిక్వైర్మెంట్ ఉంటే కనుక ఎంబడే వాట్సాప్ చేసేసేయండి. ఇలాంటివి చాలా రకాలుగా మన దగ్గర ఉన్నాయి. అండ్ ఇలా కలర్స్ వచ్చేసి మంచి pista green with bottle green, rustic peach colour with maroon red, super combination అండి. మంచి thick black with maroon combination చాలా బాగుంది. మంచిగా రెడ్ రెడ్ బుటాస్ వచ్చేది అయితే. నెక్స్ట్ వచ్చేసి మంచి gold mustard colour with red colour combination. And next evergreen trendy మెంతి గ్రీన్ అండి విత్ సెల్ఫ్ గ్రీన్ కలర్లో వచ్చిందనమాట. అండ్ చూసారు కదా, మంచి 6 కలర్స్ ఉంటాయండి. సెట్ వైజ్గా తీసుకుంటే మీకు ప్రైస్ అనేది ఇంకా బెనిఫిట్ ఉంటుంది. ఈ 800 అనేది కూడా చాలా బెనిఫిట్ రేట్. మీరు డైరెక్ట్ వీవర్స్ దగ్గర కొన్న ఈ రేట్ రాదు. మనమైతే డైరెక్ట్ ఆఫర్ కిందకి మన కస్టమర్స్ కోసం చాలా లీస్ట్ సేల్లో సేల్ చేస్తామన్నమాట. అండ్ ఇలాంటి మెటీరియల్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇదే ఫ్యాబ్రిక్లో మనకి చెక్ స్టైల్లో ఉన్నాయి, బుట్టా స్టైల్లో ఉన్నాయి అండ్ హారిజెంటల్ చెక్ స్టైల్లో కూడా ఉన్నాయి. 1850 దాకా రేంజ్ వైజ్గా క్వాలిటీ ఉంటుందన్నమాట. అండ్ ఇలాంటి అవి కూడా చూడాలనుకుంటే మీరు ఎంబడే మన స్టోర్కి విజిట్ అవ్వండి, లేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, దాని ద్వారా చూసుకోవచ్చు. అండ్ ఇది చూసారు కదా, ఏది నచ్చినా ఎంబడే వాట్సాప్ చేసేసేయండి. అండ్ మనం నెక్స్ట్ మోడల్కి వెళ్దాం. మన next designer and exclusive pattern వచ్చేసి మంచి విస్కోస్ బాందిని అండి. మార్కెట్లో హై ట్రెండ్ నడుస్తుందన్నమాట. మన దగ్గర అయితే సింపుల్ బడ్జెట్లో కూడా శాంపుల్స్ వచ్చేసి చూసారుగా చాలా బాగుంటుంది. ఇలా కాంట్రాస్ట్ బెంటెక్స్ బార్డర్ వచ్చి మీకు వితౌట్ రోలింగ్ వస్తుంది, విత్ రోలింగ్ వస్తుందన్నమాట. డైరెక్ట్గా మీకు ఎలాంటి ఎక్స్ట్రా ఛార్జెస్ లేకుండా మనం డైరెక్ట్ రోలింగ్ చేసి ఇచ్చేస్తున్నాం. ప్యూర్ బాందిని ఉంటుంది. ఇది వచ్చేసి మన ప్రైస్, మన హోల్సేల్ ప్రైస్ వచ్చేసి ఫ్లాట్ 1000 రూపీస్ అండి. మీకు ఈజీగా 2200 ఉండే మోడల్ ఇది మార్కెట్లో. రేట్లన్నీ చెక్ చేసే మీకు చెప్తున్నాను. ఇంకా బెనిఫిట్గా మీకు హోల్సేల్ వాళ్ళకైతే ఏదైతే ప్రైస్ ఇస్తున్నామో అదే ప్రైస్కి రీటైల్కి ఇచ్చేస్తున్నాం అనమాట. చూసారు కదా, చాలా బాగుంది. మంచి రామా గ్రీన్కి మీకు మహారాణి బెంటెక్స్ బార్డర్ వచ్చి మంచి రాయల్ బ్లూ కలర్లో చాలా బాగా సెట్ అవుతుంది. బాందిని అంటే తెలిసిందే కదండి, సీజన్కి సంబంధం లేకుండా చాలా మంచిగా రెగ్యులర్గా సేల్ అయ్యే మోడల్ అనమాట. మన దగ్గర అయితే హెవీగా ఉంటాయి ఎనీ టైం. అండ్ ఇది వచ్చేసి మంచి విస్కోస్ ఫ్యాబ్రిక్లో వచ్చింది. మంచి ఫాలింగ్ ప్లస్ సాఫ్ట్ మెటీరియల్ ఉంటుంది. ఈ సాఫ్ట్ మెటీరియల్ పైన ఈ బాందిని వైట్ కలర్ డాట్స్ అనేది చాలా అట్రాక్టింగ్గా ఉంటుందన్నమాట. మంచిగా తక్కువ బడ్జెట్లో పార్టీ వేర్ కావాలనుకున్న వాళ్ళు జస్ట్ 1000 పెట్టి పర్చేస్ చేసుకోవచ్చు. వరల్డ్ వైడ్గా ఎక్కడికైనా డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ దీని కాంట్రాస్ట్ వచ్చేసి మంచి రాయల్ బ్లూ కలర్ తీసుకున్నాం. కాంట్రాస్ట్ మంచిగా షార్ట్ ఇంచ్ క్యూట్ బార్డర్ వచ్చినట్టు మీకు ఓన్లీ సిల్వర్ జరీ వీవింగే యూజ్ చేసామన్నమాట. మెయిన్గా యంగ్స్టర్స్ కాన్సెప్ట్ ఉంటుందండి ఇది. ఏ చిన్న నుంచి పెద్దవాళ్ళ దగ్గర ఎవరైనా కట్టుకోవచ్చు, మంచిగా ఫంకీగా ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ కూడా మంచి గ్రాండియర్ వ్యూ ఉంటుందండి. ఎక్కడ నలగదు క్లాత్ అనేది, చాలా బాగుంటుంది. And rough and tough use చేయొచ్చు అనమాట క్యాజువల్ వర్క్ కూడా. అండ్ డౌన్ ఇంచ్ బార్డర్కి వచ్చేసి చూసారు కదా, చాలా మంచి హై ఇంచ్ బార్డర్ అండి. మహారాణి బార్డర్ అంటారు కదా, అదే మనకి బెంటెక్స్ బార్డర్ స్టైల్లో అండ్ పికాక్ వీవింగ్ స్టైల్లో సిల్వర్ జరీ వీవింగ్లో చాలా బాగుందన్నమాట. మంచి హై ఇంచ్ బార్డర్ వచ్చేసి saree మొత్తానికి చాలా హైలైట్ అవుతూ ఉంటుంది.
మంచి రిసెప్షన్ ఇలా పార్టీ వేస్కి అయితే చాలా బాగుంటుందండి. సింపుల్గా సేమ్ మీరు చినియా, ప్యూర్ చినియా బాందిని పట్టు స్టైల్లో ఉంటుందన్నమాట. జస్ట్ క్లాత్ మరీ చూస్తే కనుక మీకు చాలా సాటిస్ఫై అవుతారు. అండ్ ఇది కూడా మంచి లైన్స్ పళ్ళు, చిట్ పళ్ళు వచ్చేసి మీకు ప్యాటర్న్కి తగ్గేటట్టు చాలా సింపుల్గా ఇచ్చాడనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి మొత్తం ప్లెయిన్ వచ్చి మీకు హ్యాండ్స్కి బార్డర్, మన అప్పర్ బార్డర్ ఏదైతే వచ్చిందో sarees కి అది మనకి హ్యాండ్స్ బార్డర్ వస్తుంది కాంట్రాస్ట్లో. అండ్లో కలర్స్ కూడా 6 కలర్స్ దాకా శాంపుల్ వచ్చాయండి. ఒక్కసారి స్కిప్ చేయకుండా వీడియో చూసేయండి మొత్తం. ఇది వచ్చేసి నెక్స్ట్ మంచి పీచ్ అండి, మంచి పీచ్ పింక్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుంది. Next high trendy evergreen combination వచ్చేసి బాటిల్ గ్రీన్ విత్ రెడ్ అండి, చాలా బాగుంది ఇది కూడా. నెక్స్ట్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ వచ్చేసి మంచి బాడీ పార్ట్ వచ్చేసి మంచి రాయల్ బ్లూ అండ్ బార్డర్ వచ్చేసి మంచి రాణి పింక్ వస్తుంది. అండ్ లాస్ట్ కలర్ ఈ ప్యాటర్న్లో వచ్చేసి మంచి వైన్ అండి, మంచి థిక్ వైన్ కలర్కి రామ గ్రీన్ కాంబినేషన్ అనమాట. చూసారు కదా, కాంబినేషన్స్ అయితే రెగ్యులర్ కాంబినేషన్స్ కాదు, చాలా బాగుందన్నమాట. సూపర్గా ఉన్నాయి. 5 కలర్స్ మీకు సెట్ కావాలని అవైలబుల్ ఉన్నాయి. ఇలా పెట్టడానికి, గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగా సెట్ అయ్యే మోడల్. మీకు జస్ట్ 1000 రేంజ్కే మన Suresh Sarees ఇస్తుంది. మీరు బయట ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు, సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ డిజైన్ మీకు ఈజీగా 2100 అబోనే ఉంటుందండి రీటైల్కి. మన దగ్గర direct weaver rate 1000 rupees plus shipping ఉంటే మీకు వరల్డ్ వైడ్ ఎక్కడికైనా డెలివరీ అనేది ఆప్షన్ ఉంటుందన్నమాట. అండ్ చూసారు కదా, ఈ 5 కలర్ ప్యాటర్న్స్లో ఏది నచ్చినా ఎంబడే వాట్సాప్ చేసేసేయండి. మన దగ్గర అయితే మన ప్రైజెస్కి మన ఫ్యాబ్రిక్స్కి స్టాక్ అనేది ఆగదు. మీరు ఎంబడే చూసినట్టయితే ఎంబడే బుక్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు జస్ట్ ప్రైస్ కంపేర్ చేసుకోండి, క్వాలిటీ విషయంలో 100% మేము ట్రస్ట్ ఇస్తున్నాము. అండ్ చూసారు కదా, మనం నెక్స్ట్ మోడల్కి వెళ్దాం. అండ్ మన నెక్స్ట్ మోడల్ వచ్చేసి కంప్లీట్ డిజైనర్ మోడల్ అండి. ప్యూర్ చినాన్ జార్జెట్ అనమాట, చినాన్ క్రేప్ కూడా అంటారు. With embroidery chicken curry work వచ్చేసి మంచి గోల్డ్ జరీ వీవింగ్తో చాలా బాగుంది. చూసారు కదా, ఎగ్జాక్ట్ చాలా మంచిగా మీకు బ్యూటిఫుల్గా ఉంటుందండి ప్యాటర్న్ కూడా విత్ సీక్వెన్స్ యాడ్ అవుతూ జస్ట్ 2450 రేంజ్కే ఈ ఎక్స్క్లూజివ్ చినాన్ క్రేప్ అనేది Suresh Sarees ఆఫర్ కిందకి ఇచ్చేస్తుంది. మీకు ఈజీగా 5500 రేంజ్ ఉండే మోడల్ మన దగ్గర డైరెక్ట్ వీవర్ ప్రైస్ 2450 అనమాట. అది కూడా లిమిటెడ్ డేస్ వరకు ఆఫర్ ఉంటుందండి. వీడియో చూసిన వాళ్ళు ఏదైనా కలర్ నచ్చితే కనుక ఎంబడే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ప్రైస్ ఇలాంటి ఫ్యాబ్రిక్ మీకు బయట ఎక్కడా దొరకదు. అండ్ చూసారుగా మంచి ఫస్ట్ కలర్ వచ్చేసి మీకు class sea green colour with blue mixing షేడ్లో చాలా బాగా సెట్ అవుతుందన్నమాట. యంగ్స్టర్స్కి అయితే ఫేవరబుల్ కాన్సెప్ట్ అవుతుంది. ఇలా అఫీషియల్ వేర్కైనా పార్టీ వేర్స్కైనా సెంటర్ ఆఫ్ the attraction అవుతుందన్నమాట. మంచిగా ఇలా గెట్ టుగెదర్ ఫంక్షన్స్కి కానీ ఫేవరెట్ ఫంక్షన్స్కి కానీ ఎగ్జాక్ట్గా 100% పర్ఫెక్ట్గా సెట్ అయ్యే మోడల్ అండి చినాన్ క్రేప్ అనమాట. మన దగ్గర అయితే చాలా నెంబర్ ఆఫ్ చినాన్ క్రేప్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. The best ఇలా చికెన్ కర్రీ విత్ సీక్వెన్స్ వచ్చింది 2450లో. చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది మనకు ఆఫ్లైన్ నుంచి. సో ఆన్లైన్లో కూడా ఇదే మోడల్ చూపిస్తున్నాము. అండ్ చూసారు కదా, ముందుగా మన అప్పర్ బార్డర్ విషయానికి వెళ్తే మంచిగా సెల్ఫ్ సీ గ్రీన్ కలర్ పైన మీకు మంచి చికెన్ కర్రీ వర్క్ వచ్చేసి సీక్వెన్స్ యాడ్ అవుతూ అండ్ మంచి short inch Banarasi floral weaving అయితే చాలా బాగా సెట్ అవుతుంది. జస్ట్ 2450 రేంజ్కి 2 ply superior quality Suresh sarees మనకి ఇస్తుంది. అండ్ ఆల్ ఓవర్ కూడా మీరు బుటాస్ అబ్జర్వ్ చేయొచ్చు. షార్ట్ ఇంచ్ బంచ్ బుట్టా స్టైల్లో మీకు మంచిగా బ్లూ కలర్ కాంట్రాస్ట్లో బ్లూ అండ్ గ్రీన్ కలర్ కాంట్రాస్ట్లో థ్రెడ్ వీవింగ్ ఇచ్చేసి మంచి సీక్వెన్స్లో మీకు ఎక్కడ గ్యాప్ లేకుండా మంచి బుటాస్ అయితే ఇచ్చేసాడు. మీకు జరీ అనేది ఓన్లీ బార్డర్ దగ్గరే ఉంటుంది. అండ్ saree మొత్తం కూడా మంచిగా లైట్ వెయిట్గా చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. యంగ్స్టర్స్కి అయితే చాలా బాగుంటుంది. ఎంబడే నచ్చితే కనుక ఎవరైనా చూస్తే కనుక బుక్ చేసేసుకోండి. క్వాలిటీ విషయం ఆలోచించొద్దు, 100% బాగుంటుంది మంది 2 ప్లే క్వాలిటీ. మీరు జస్ట్ రేట్ కంపేర్ చేసుకోండి. అండ్ డౌన్ బార్డర్ కూడా చూసారు కదా, మంచి చికెన్ కర్రీ వర్క్ హాఫ్ వచ్చేసి ఇంకో half Banarasi floral weaving with 2 ply quality zari వీవింగ్తో వచ్చిందనమాట. మీరు బ్యాక్ సైడ్ క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది. జస్ట్ 2450 రేంజ్ అండి. అండ్ ఇందులోనే మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. The best design అన్నట్టు మనకి వీడియో లెంత్ సరిపోదు అన్నట్టు ఇదే చూపిస్తున్నాము. అది కూడా చూడాలనుకుంటే మీరు డైరెక్ట్ విజిట్ అవ్వండి స్టోర్కి, ఆర్ మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. అండ్ దీనికి పళ్ళు ఒక్కసారి చూసేస్తే మంచి లైన్స్ పళ్ళు అండి. మనకి saree మొత్తం హెవీ డిజైన్ వచ్చింది కాబట్టి మనం పళ్ళు విషయానికి వచ్చేసరికి చాలా లైట్ అండ్ క్లాసిక్గా తీసుకున్నాం అనమాట. లుక్ వైజ్గా కూడా చాలా బాగా సెట్ అయ్యేటట్టు. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి సేమ్ సెల్ఫ్ అదే ఫ్యాబ్రిక్లో మనం gold zari weaving with Meena వీవింగ్తో వచ్చినట్టు white colour and gold colour and silver colour వీవింగ్తో బుటీస్ అనేది బటన్ బుటీ స్టైల్లో చాలా బాగా సెట్ అవుతుంది ఇది కూడా. అండ్ ఇందులో కలర్స్ కూడా బాగున్నాయండి. బ్రైట్ షేడ్స్ కావాలనుకున్న బ్రైట్స్ ఉన్నాయి, లైట్ అయినా లైట్ ఉన్నాయి. చాలా మంచి కాంబినేషన్స్లోనే చేయించాం. అండ్ ముందుగా మన సెకండ్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసి సిల్వర్ గ్రే కలర్ అండి. యంగ్స్టర్స్కి అయితే చాలా బాగా నచ్చే కలర్ ఇది. నచ్చితే కనుక ఎంబడే బుక్ చేసేసుకోండి. చాలా మంచిగా క్లాసిక్గా ఉంటుంది డ్రేప్ చేసుకుంటే కనుక. సెకండ్ వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ పేస్టల్ కింగ్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. మంచి సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వీవింగ్ అనేది చాలా హైలైట్ అవుతూ ఉంటుంది saree మొత్తానికి. మంచి ఫోటోషూట్కి కూడా సూపర్గా ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి classic peach colour with white colour contrast thread weaving వచ్చేసి మనకి గోల్డ్ జరీ వీవింగ్ ఎగ్జాక్ట్గా వస్తుందన్నమాట. And next high trendy evergreen combination వచ్చేసి లెవెండర్ కలర్ అండి. ఈ కలర్స్లో అయితే సింగిల్ కలర్స్లోనే 10 కలర్స్ దాకా సేల్ చేసామన్నమాట. అండ్ ప్రెసెంట్ అయితే మన దగ్గర 3 to 4 colours available ఉన్నాయి స్టోర్లో. నచ్చితే కనుక ఎంబడే వాట్సాప్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లైట్ బేబీ పింక్ కలర్ అండి. క్లాస్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, మంచి సీక్వెన్స్ మంచి డైమండ్ షైన్ ఇస్తూ మీకు చికెన్ కర్రీ వర్క్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది. అండ్ గోల్డ్ జరీ వీవింగ్ అనేది చెప్పక్కర్లేదు, 2 ప్లే క్వాలిటీలో మంచి డైమెన్షన్ కొడుతూ ఉంటుంది. అండ్ చూసారు కదా, మంచి 6 కలర్స్ కాంబినేషన్లో వచ్చాయండి, చాలా బాగున్నాయి. ఏదైనా నచ్చితే కనుక ఎంబడి మిస్ అవ్వకండి. జస్ట్ 2450 రేంజ్కే మనకి సురేష్ sarees వరల్డ్ వైడ్గా ఎక్కడికైనా డెలివరీ ఆప్షన్ ఇస్తుంది. మీకు బయట రేట్ ఎక్కడైనా కంపేర్ చేసుకోండి, చినాన్ క్రేప్ అని సెర్చ్ చేయండి, మీకు ఈజీగా 5000 4500 ఎబోనే ఉంటుందండి. మన దగ్గర డైరెక్ట్ హాఫ్ రేట్ ఉంటుందన్నమాట, వీవర్ రేట్. నచ్చితే కనుక మిస్ అవ్వకండి. అండ్ చూసారు కదా, ఈరోజు కూడా మంచి 4 మోడల్స్ అన్నీ మంచి ఎక్స్క్లూజివ్ అండ్ డిజైనర్ మోడల్స్ అండి. మంచి రేర్ కాంబినేషన్స్ ఉంటే మీరు బయట ఎక్కడ దొరకని ఎక్కడ అమ్మని ఆ రేట్లో అమ్ముతున్నాం అనమాట. ఏదైనా నచ్చితే కనుక ఈ 4 మోడల్స్ ఎంబడే వాట్సాప్ చేసేసేయండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాకే మన దగ్గర ఉంది. అండ్ ఇట్లానే డైలీ మన వీడియోస్ వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you.